హాయ్ అండి అందరికీ. ఈరోజు రెసిపీ వచ్చేసి ఎంతో టేస్టీగా సగ్గుబియ్యం నానబెట్టకుండానే సగ్గుబియ్యం హల్వా ఎలా రెడీ చేసుకోవాలో ఈ వీడియోలో అయితే చూసేద్దాం. ఈ సగ్గుబియ్యం హల్వా రెడీ చేసుకోవడానికి ఫస్ట్ నేను ఒక చిన్న కప్తో సగ్గుబియ్యం అయితే తీసేసుకున్నాను. వీటిని మిక్సీ జార్లోకి వేసేసుకొని మెత్తగా పౌడర్ని మిక్సీ పట్టేసుకోవాలి. సో ఇక్కడైతే మనం పౌడర్ మీకు త్వరగా పౌడర్ అవ్వాలి అంటే మీరు సన్న సగ్గుబియ్యం కూడా తీసుకోవచ్చు. నేనైతే లావు సగ్గుబియ్యమే తీసుకున్నాను. చూసారు కదా, చాలా మెత్తగా మనం మిక్సీ పట్టేసుకున్నాం. ఈ విధంగా పౌడర్ లాగా రెడీ చేసేసుకొని దీన్ని అయితే ఒక బౌల్లోకి వేసేసుకుందాం. సో మనం తక్కువ క్వాంటిటీతో చేసుకుంటే మనకి ఎక్కువ హల్వా అయితే అవుతుంది. సో ఇక్కడైతే మీరు కూడా తక్కువ క్వాంటిటీలోనే తీసుకోండి. ఈ బౌల్లో మనం ఏదైతే పౌడర్ వేసుకున్నామో సేమ్ మనం సగ్గుబియ్యంతో ఏ కప్తో తీసుకున్నామో ఆ కప్తో 4 కప్స్ వరకు వాటర్ అయితే ఇందులోకి పోసేసుకోండి. ఈ పౌడర్లోకి పోసేసుకొని మొత్తం కలిసేంత వరకు ఒకసారి బాగా కలిపేసుకోవాలి. ఈ విధంగా బాగా కలిపేసుకొని దీన్ని అయితే పక్కన పెట్టేసుకుంటే మనకి కొంచెం సేపు నానుతుంది. తర్వాత స్టవ్ ఆన్ చేసుకొని స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టుకోండి. ప్యాన్ బాగా హీట్ అయిపోయిన తర్వాత ఇందులోకి బెల్లం అయితే వేసుకోండి. ఇక్కడైతే నేను సగ్గుబియ్యం దేంతో అయితే కొలుచుకున్నానో దాంతో 2 కప్పుల వరకు బెల్లం అయితే వేసుకున్నాను. ఇలా 2 కప్పుల వరకు బెల్లం వేసేసుకొని సేమ్ అదే క్వాంటిటీతో 2 కప్స్ వరకు వాటర్ అయితే పోసేసుకోండి. ఈ విధంగా వాటర్ పోసేసుకొని ఇది మొత్తం కరిగేంత వరకు దీన్ని బాగా కలుపుకోవాలి. మనకి ఇందులో ఎటువంటి పాకం కూడా అవసరం లేదు అండి, బెల్లం కరిగితే సరిపోతుంది. ఈ విధంగా కలిపేసుకోవాలి. ఈ సగ్గుబియ్యం హల్వా అనేది మనకి ఈ సమ్మర్ సీజన్లో ఎంతో చలవ చేసే రెసిపీ. మీరు కూడా దీన్ని ట్రై చేయండి. ఈ విధంగా కరిగేటప్పుడు ఇందులోకి కొంచెం బ్రౌన్ షుగర్ కూడా యాడ్ చేసేసుకోండి. ఇలా బ్రౌన్ షుగర్ కూడా యాడ్ చేసుకున్న తర్వాత మొత్తం కరిగిన తర్వాత మనకి ఈ విధంగా రెడీ అయిపోతుంది. చూసారు కదా, మొత్తం మెల్ట్ అయిపోయి ఈ విధంగా మనకి రెడీ అవ్వాలి. ఇంకా కొంచెం ఉంది, దీన్ని కూడా మనం మొత్తం కరగనిచ్చేసుకోవాలి. ఈ విధంగా చూసారు కదా, ఇప్పుడైతే నాకు ఫైనల్గా రెడీ అయిపోయింది. ఇప్పుడు మనం ఏదైతే నానబెట్టుకున్నామో సగ్గుబియ్యం పౌడర్ని, సో దాన్ని అయితే ఇందులోకి మొత్తం వేసేసుకోవాలి. మనం కొంచెం సేపు నానబెట్టుకున్నాం కాబట్టి ఆ సగ్గుబియ్యం పౌడర్ అనేది ఆ వాటర్లో బాగా నానుతుంది. ఈ విధంగా ఇందులోకి వేసేసుకొని మొత్తం కలిసేంత వరకు ఎక్కడ ఉండలు లేకుండా ఈవెన్గా మొత్తం కలిపేసుకోండి. ఈ విధంగా కలిపేసుకొని కొంచెం చిక్కబడేంత వరకు దీన్ని బాగా తిప్పుకుంటూ ఉండాలి. మనకి అడుగంటకూడదండి. సో కంటిన్యూస్గా తిప్పుకుంటూనే ఉంటే మనకి అడుగంటకుండా ఉంటుంది. సో ఈ విధంగా మనం కలుపుకుంటూ ఉండాలి. ఈ విధంగా కలిపేసుకున్న తర్వాత మనం చూసారు కదా, కన్సిస్టెన్సీ అనేది కొంచెం కొంచెం దగ్గర పడుతుంది. ఇలా దగ్గర పడే టైంలో మీరు ఇందులోకి 2 స్పూన్స్ వరకు నెయ్యి అనేది యాడ్ చేసుకోండి. నెయ్యి యాడ్ చేసుకోవడం వల్ల అడుగంటకుండా ఉంటుంది, అలాగే టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఇలా మనం 2 టేబుల్ స్పూన్స్ వరకు నెయ్యి అనేది యాడ్ చేసుకొని ఒకసారి మొత్తం బాగా కలిపేసుకోవాలి. ఇలా కలుపుకొని తిప్పుకుంటూ ఉండాలి. మనకి ఫైనల్గా అసలు మనకి అడుగంటకుండా ఒక జెల్లాగా ఫామ్ అవ్వాలి అంతవరకు. మీకు కావాలంటే ఇంకొక 2 స్పూన్స్ వరకు నెయ్యి అనేది కూడా యాడ్ చేసుకోవచ్చు. సో నాకైతే ఈవెన్గా మనకి రెడీ అయిపోయింది, చూసారు కదా. ఇప్పుడైతే నేను ఇందులోకి జీడిపప్పులు యాడ్ చేసుకుంటున్నాను. జీడిపప్పులు మీరు నెయ్యిలో వేయించైనా యాడ్ చేసుకోవచ్చు, నేనైతే నార్మల్గానే వేసేసాను. ఈ విధంగా వేసేసుకొని దీన్ని కూడా బాగా ఒక 5 మినిట్స్ వరకు ఉడకనిచ్చేస్తే జీడిపప్పుకి ఆ టేస్ట్ అంతా కూడా పడుతుంది. ఈ విధంగా కలుపుకుంటూనే ఉండాలి. చూసారు కదా, మనం అలా తిప్పుతుంటే కూడా ప్లేట్కి ఏమీ అంటట్లేదు ఈ మొత్తం. తర్వాత ఇందులోకి కొంచెం సాల్ట్ అలాగే కొంచెం ఇలాచీ పౌడర్ వేసుకోండి. మనకి స్వీట్లో సాల్ట్ వేసుకోవడం వల్ల టేస్ట్ అనేది చాలా బాగా వస్తుంది. సో ఈ విధంగా వేసుకొని దీన్ని కూడా ఒక 5 మినిట్స్ బాగా ఉడకనిచ్చేసేయాలి. సూపర్ టేస్టీ అయిన మనకి సగ్గుబియ్యం హల్వా అనేది రెడీ అయిపోతుంది. ఎంతో బాగుంటుంది. మీరు కూడా ఈ రెసిపీ అనేది ట్రై చేయండి. సో ఈ విధంగా మనకి రెడీ అయిపోతున్నప్పుడు మీరు కావాలంటే ఒక 2-3 టేబుల్ స్పూన్స్ నెయ్యి వరకు యాడ్ చేసేసుకొని మొత్తం జెల్లాగా ఫామ్ అయ్యి చూసారు కదా, ఇలా తిప్పుతుంటే మనకి ఏ కన్సిస్టెన్సీలో ఉంది, జెల్ కన్సిస్టెన్సీలో ఉంది. ఈ విధంగా మనకి రెడీ అయిపోవాలి. చూసారు కదా, ఎంతో బాగా వచ్చింది. మనకి అడుగు కూడా ఏమంటట్లేదు. మనం కొంచెం కొంచెం నెయ్యి వేసుకొని బాగా కలిపేసుకున్నాం. సో ఎంతో టేస్టీ అయిన సగ్గుబియ్యం హల్వా అనేది రెడీ అయిపోయిందండి. మీరు కూడా ఈ రెసిపీ అనేది ట్రై చేయండి. సో దీన్ని అయితే ఇప్పుడు ఒక బౌల్లోకి సర్వ్ చేసేసుకోవచ్చు. 5 మినిట్స్ ఉడకనిచ్చేసిన తర్వాత మనకి బౌల్లోకి సర్వ్ చేసేసుకొని మనకి ఈ విధంగా రెడీ చేసుకుంటే చాలా బాగా వస్తుంది రెసిపీ అనేది. సో కన్సిస్టెన్సీ కూడా పర్ఫెక్ట్గా వచ్చేసింది. మనకి ఈ రెసిపీ చేసుకోవడానికి మనకి సగ్గుబియ్యం అనేది అసలు నానబెట్టాల్సిన పనే లేదండి. మనం నానబెట్టకుండానే దీంతో హల్వా అనేది రెడీ చేసుకోవచ్చు. చాలా బాగా వస్తుంది. మీరు కూడా ఈ రెసిపీ అనేది ట్రై చేయండి. సో దీన్ని అయితే ఇప్పుడు బౌల్లోకి సర్వ్ చేసేసుకొని ఒకసారి కన్సిస్టెన్సీని బౌల్లోకి సర్వ్ చేసేసుకుందాం. ఈ విధంగా వేడిగా ఉన్నప్పుడే మనం సర్వ్ చేసేసుకోండి. ఎంతో టేస్టీ అయిన సగ్గుబియ్యం హల్వా అనేది రెడీ అయిపోయింది. మీరు కూడా ఈ రెసిపీ ట్రై చేయండి.